నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనతో ముఖ్యమైన విషయం డిస్కస్ చేయడానికి సీనియర్ Political Analyst Ramabrahmam గారు అయితే మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, Kakani Govardhan Reddy గారు దాదాపు 2 నెలలు అంటే 55 రోజుల నుంచి ఎక్కడున్నాడో తెలియకుండా తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. అసలు ఆయన ఎందుకు తప్పించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది? అసలు పోలీసులు ఆయన ఇంతగా గాలించడానికి కారణం ఏంది అసలు?
Kakani Govardhan Reddy వ్యవసాయ శాఖ మంత్రి జగన్ రెడ్డి పాలనలో ఆయన ఆ శాఖను వదిలిపెట్టేసి గనుల శాఖలో అక్రమంగా క్వార్జ్ని కొలగొట్టుకున్నాడు. సుమారుగా 1,00,000 టన్నులు, 1,00,000 టన్నుల క్వార్జ్ని కొల్లగొట్టి అన్యాయంగా అక్రమంగా తరలించుకుపోయి అమ్ముకున్నాడు ఆయన.
ఓకే, ఏ ప్రాంతంలో సార్ అది?
nellore రుస్తుం మైన్స్ వాటిల్లో.
ఓకే ఓకే
అది ఇదని ఏం లేదు, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దోచేసుకున్నాడు.
ఓకే
రుస్తుం మైన్స్ పేరుకు వచ్చింది, బయటకు వచ్చింది. అది కాకుండా చాలా మైన్స్లో అక్రమంగా చాలా తరలించిపోయాడు. దాంతోపాటు ఎర్రమట్టి తోలుకున్నాడు, ఇసుక తోలుకున్నాడు. వేల కోట్ల రూపాయల కుంభకోణం అది. వార్తలో 250 కోట్లు 300 కోట్లు వస్తూ ఉంది, కానీ వాస్తవంగా వేల కోట్ల రూపాయల కుంభకోణం.
ఓకే,
చెన్నైకి ఇసుక తోలుకున్నాడు అక్రమంగా, చెన్నైకి ఎర్రమట్టి తోలుకున్నాడు అక్రమంగా, క్వాజ్ చైనాకు తోలుకున్నాడు. టన్ను 3,100 నుంచి 4,000 సుమారుగా
దాదాపు అంటే 1,00,000 టన్నులు మీరు చెప్పే ప్రకారం.
1,00,000 టన్నులు ఒట్టి క్వాజే 1,00,000 టన్నులు దోసుకుపోయాడు ఆయన.
ఓకే ఓకే
దాని మీద కేసులు పెట్టారు. ఆ కేసులు పెట్టిన నేపథ్యంలో రెండుసార్లు నోటీస్ ఇస్తే రెండుసార్లు దొరకలా, తప్పించి తిరిగాడు. కేసు పెట్టినప్పుడు సవాల్ చేశాడు ప్రభుత్వానికి, నా జోలికి వస్తే పోలీసులు బట్టలు ఎత్తిస్తా అన్నాడు.
ఓకే, అంటే తప్పు చేయనప్పుడు ఆ ధైర్యం ఆటోమేటిక్గా ఉంటుందేమో కదా సార్ మరి.
ప్రగల్భాలు, మేకపోతు కాంబేరం అనమాట. అంటే బ్లాక్మెయిల్ చేయటం, నన్ను అరెస్ట్ చేస్తే మిమ్మల్ని ఊరుకోనని చెప్పి జగన్ రెడ్డి ఇప్పుడు ఎట్లయితే మాట్లాడుతున్నాడో అదే రకంగా Kakani Govardhan Reddy కూడా బెదిరించే ప్రయత్నం చేశాడు. ఆఖరికి నోటీసులు ఇవ్వటానికి వెళ్తే పారిపోయాడు. నిన్నేమైంది, పోలీసులు బట్టలు ఎత్తిస్తా అన్నాడు. ఆ బట్టలు ఎత్తిసి దొరికిపోయాడు అక్కడ మసాజ్ చేయించుకుంటా
ఎక్కడ సార్ ఇది? బెంగళూరు దగ్గరనా?
బెంగళూరు దగ్గరలో.
ఓకే.
పోలీసులు అట్లాగే ఎత్తుకొచ్చారు బట్టలు లేకుండా, బయట తీసుకొచ్చి బట్టలు తొడిగారు పాపం వాళ్లే సిగ్గేసి. Kakani Govardhan Reddy ప్రగల్భాలు అలా ఉన్నాయి.
అసలు ఆయన పైన పడినటువంటి ఏవేవి కేసులు సార్? అంటే అక్రమ తవ్వకాలు కావచ్చు, ఏదో ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఏదో కేసు అన్నారు.
క్వాజీ అక్రమ తోకాల కేసు బయటపడింది ఒకటి.
ఓకే,
రెండోది ఎస్టీ ఎస్సీ వాళ్ళ భూములు కూడా ఆక్రమించుకుని దాంట్లో ఉన్న క్వాజీని కూడా తోలుకున్నాడు, వాళ్ళ బెదిరించాడు. ఆ ఎస్టీ ఎస్సీ కేసు కూడా నమోదయ్యాయి. అలాగే మందులు జిల్టెన్ స్టిక్స్ ఇయ్యి అక్రమ దందా చేసి దాంట్లో కూడా ఇరుక్కున్నాడు. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మందుగుండు సామాగ్రి కొనుక్కుని వెళ్ళి అక్కడ ఆయన వాడుకోవటమే కాకుండా ఆ వాడుకోవటం మూలంగా చుట్టుపక్కల పల్లెలు గ్రామాలు ఉంటాయి కదా, అవన్నీ ధ్వంసం చేశాడు.
అంటే ముఖ్యంగా అక్కడ పనిచేసేటువంటి ఎక్కువ శాతంలో ఎస్సీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు.
ఎస్సీ ఎస్టీ గ్రామాల చుట్టుపక్కల మైన్స్ పక్కన అన్నీ వీటి మూలంగా వాళ్ళ ఆస్తులను ధ్వంసం అయిపోయినాయి. అదొక కేసు నమోదైంది. ఇవి కాకుండా 2019 ఎన్నికల సమయంలో చీప్ లిక్కర్ తీసుకొచ్చి చాలామంది ప్రాణాలతో చెలగాటం ఆడాడు.
ఓకే, అంటే డంప్ చేసి పెట్టాడు సార్ అక్కడ.
చేసి పెట్టాడు ఎలక్షన్లో వాడుకోవడానికి, ఆ జిల్లాలో పంచడానికి, తన నియోజకవర్గంలో పంచడానికి డంప్ చేసి పెట్టుకున్నాడు. కర్ణాటక నుంచి చీప్ లిక్కర్ తీసుకొచ్చి అదొక కేసు ఉంది.
అలాంటి కేసులు చాలా ఉన్నాయి. ఈ అక్రమ మైనింగ్ మీద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అలుపెరగని పోరాటమే చేశాడు ఆయన.
ఓకే
ఆయన మీద కూడా దాడి చేయడానికి చాలాసార్లు ప్రయత్నించారు. థర్డ్ జెండర్ని పంపించి చంద్రమోహన్ రెడ్డి గారిని పరాభవం చేయాలని ఆయన మీద దాడి చేయించాలని కూడా ట్రై చేశాడు. ఆఖరికి వాళ్ళు కూడా వచ్చి చంద్రమోహన్ రెడ్డి గారిని చూసి, అయ్యా తప్పు అయిపోయింది, ఆ దుర్మార్గుడు మమ్మల్ని డబ్బులు ఇచ్చి పంపించాడు, మీరేం తెలియక మేము వచ్చామని చెప్పి వాళ్ళు కూడా దండం పెట్టి వెళ్ళిపోయారు.
ఓకే
ఈ కేసులన్నీ ఆయన మీద ఉన్నాయి.
సార్, అయితే ఇక్కడ కొసమెరుపుగా ఒక ప్రశ్న సార్. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, లేదా పొదలకూరుకు సంబంధించి కావచ్చు, ఆయన మీరు చెప్పినట్టు అలుపేరుగానే పోరాటం చేశారు. అయితే ఈ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పైన అనేక కేసులు ఎందుకు పడినాయి సార్? ఆయన ఒకసారి ఒక విలేకరుల సమావేశంలో మాట్లాడతా కూడా ఆయన నవ్వుకుంటా చెప్పాల్సిన పరిస్థితి, ఎవరైతే పోరాడుతున్నారో వాళ్ళపైన వందల కేసులు వేసేది ఏందయ్యా బాబు అని.
ఇప్పుడు ఆనాడు వాళ్ళకి అధికారం చేతిలో ఉంది, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పాలన జరుగుతూ ఉంది, Kakani Govardhan Reddy మంత్రి, ఈయన ప్రధాని ప్రశ్నించడంతో అడ్డమైన కేసులు, తప్పుడు కేసులు పెట్టారు ఆయన మీద. తప్పుడు కేసులు నిలవరించే ప్రయత్నం చేశారు. అయినా ఆయన ఆగల, వీళ్ళ బండారం మొత్తం బయట పెట్టారు. హస్తిని దాకా తీసుకెళ్ళాడు ఆయన. కేంద్ర మంత్రి కూడా రిపోర్ట్స్ పంపించి వీళ్ళు చేస్తున్న అరాచకాలను ఫోటోలు తీసి వీడియోలు తీసి పంపిస్తే కేసు నమోదైంది.
సో మీరు చెప్పే ప్రకారం ఆయన అంత అలుపెరగని పోరాటం చేసినా కూడా కంటి తుడుపు చర్యగా ఎలక్షన్ ముందు ఒక 2 నెలల ముందు ఏదో కేసు తీసుకున్నట్టున్నారు కదా సార్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పెట్టిన కేసు
తీసుకున్నారు. తర్వాత ఆ మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కేసు పెట్టారు, దాని మీద ఇప్పుడు నడుస్తూ ఉంది. సోమిరెడ్డి గారి కేసులో ఇప్పుడు వస్తాయి బయటికి. ఇప్పుడు అన్ని పీటీ వారెంటాలు పెండింగ్లో ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు అవన్నీ వస్తాయి, ఆ కేసులను బయటికి తీసుకొస్తారు. సుమారుగా 10-15 కేసులు కాకాని గౌతమ్ మీద బుక్ అయి ఉన్నాయి. అవన్నీ వెలుగులోకి వస్తే అన్నిటి మీద ఆయన్ని కఠినంగా శిక్షిస్తారు, తప్పదు. మింగేసిన వేల కోట్లు కక్కాల్సిందే.
సార్, మీరు చెప్తాను కేవలం ఎకానమికల్ కోణంలోనే చెప్తాను, అంటే డబ్బులు లూటీ చేశారనే కోణంలో. ఇంకా ఆయన పైన ఎటువంటి కేసులు ఉన్నాయి అంటే ఎస్సీ ఎస్టీని బెదిరించారని,
ఎస్టీ ఎస్సీ కేసులు బెదిరించిన కేసులు ఉన్నాయి, మందుగుండు సామాగ్రి కేసులు ఉన్నాయి.
ఓకే, అనుచిత వ్యాఖ్యలు కూడా చేసినట్టున్నారు కదా సార్ Pawan Kalyan గారు.
వ్యాఖ్యలు చాలా చేశాడు ఆయన, చాలా చేశాడు.
ఓకే
ఇప్పుడు అటు జోలికి వెళ్ళకపోయినా కూటమి ప్రభుత్వం పెద్దలకి ఆ దిశగా వెళ్ళే ఉద్దేశం లేదు. వాళ్ళకి రాజకీయంగా వాళ్ళని హింసించే ఉద్దేశం లేదా కేసు పెట్టే ఉద్దేశం లేదు.
ఓకే
వ్యవస్థలను అడ్డం పెట్టుకుని దోచుకున్న ఖనిజ సంపదను వెలికి తీయటమే ఇప్పుడు వ్యవస్థల పని.
ఓకే
దీనికి కూడా ప్రభుత్వానికి సంబంధం ఏం లేదు, కూటమి ప్రభుత్వానికి ఈ కేసులో సంబంధం ఏం లేదు. ఆ మైనింగ్ వాళ్ళు పెట్టిన కేసులు, ఆ ఎస్టీ ఎస్సీలు పెట్టిన కేసులు అవే నడుస్తూ ఉన్నాయి. వాటి మీద చర్యలు తీసుకుంటున్నారు. ఆ సందర్భంగానే నోటీసులు ఇచ్చారు. రెండుసార్లు పారిపోయాడు ఆయన. ఆఖరి మారు వేషాలతో బెంగళూరులో తిరుగుతున్నాడని కూడా సమాచారం వచ్చిన వెంటనే పోలీసులు అక్కడికి వెళ్తే అక్కడి నుంచి కూడా పారిపోయాడు.
2 రోజులకు ఒకసారి స్థావరాలు మార్చుకుంటూ ఉన్నట్లున్నారు
ఉంటా హాస్టల్స్లో ఉంటా, గెస్ట్ హౌస్లో ఉంటా, తిరుగుతా కూర్చున్నాడు ఆయన.
సార్. మొత్తం మీద కొడాలి నానిది కేసు, దాంతోపాటు ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి గోవర్ధన్ రెడ్డి కేసు, రెండు అదే విధమైన కేసులుగా మనకైతే కనిపిస్తున్నాయి కదా సార్.
ఇక్కడ కొడాలని కేసు డిఫరెంట్ కేసు. అది పేద ప్రజల బియ్యాన్ని దొంగతనంగా అమ్ముకున్న కేసు ఒకటి, ప్రైవేటు భూములు కబ్జా చేసిన కేసు ఒకటి,
ఓకే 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 ఇసుక కూడా టచ్ చేశాడు కదా సార్ ఇతను.
ఇసుక స్కామ్ ఒకటి ఉంది. ఇసుక స్కామ్ అదొక కేసు ఉంది.
ఓకే
అది కాకుండా సెంటు పట్టా భూములకి చెరువులో పట్టాలు ఇచ్చి పక్కనున్న ప్రభుత్వ భూమిలో మట్టిని తోలుకొచ్చి దాన్ని పూడ్చి అది బయట నుంచి తీసుకొచ్చినట్లు వందల కోట్ల రూపాయల బిల్లులు చేసుకున్నాడు.
ఓకే
అదొక కేసు ఉంది.
ఓకే
ఆయన మీద కూడా ఎస్టీ ఎస్సీ కేసులు ఉన్నాయి. ప్రైవేట్ లేఅవుట్లో ఆక్రమించుకున్న కేసులు కూడా ఉన్నాయి.
ఓకే.
కొడాలని మీద ఆ కేసులు చాలా ఉన్నాయి.
సో మొత్తం మీద ఇప్పుడు గోవర్ధన్ రెడ్డి అయితే జైలుకి వెళ్ళడం జరిగింది. అతి దగ్గరలో కొడాలి నాని కూడా జైలుకి వెళ్ళే ఛాన్స్ ఉంటుందా సార్?
త్వరలో బహుశా మొన్న బైపాస్ సర్జరీ చేయించుకున్నాడు, ఇప్పుడు బాగానే తిరుగుతున్నాడు కాబట్టి అతను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది, ప్రశ్నించే అవకాశం ఉంటుంది.
మీడియా ముందు మళ్ళీ అదే ధోరణిలో ఎవడు ఆ పిచ్చి కుక్కలు అన్నాడు, లేకుండా ఆ సోషల్ మీడియా అన్నాడు, లేకుండా అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా పైన కూడా దుమ్మెత్తిపోసారు. అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తాం సార్?
ఎవరు ఇప్పుడు
కొడాలి నాని గారు నిన్నగాక మొన్న విలేకరులు ఆయన కారులో వెళ్తా ఉంటే అడిగితే అదే వ్యాఖ్యలు, ఎక్కడ చిన్నపాటి బలుపు కూడా తగ్గల అదే వ్యాఖ్యలు చేశాడు. ఎందుకు వస్తుందంటారు అంత ధైర్యం ఆయనకి?
అంటే కొవ్వెక్కిన మనిషికి ఆ వాల్స్ బ్లాక్ అయినాయి, వాల్స్ మార్చినట్టున్నారు, బైపాస్ సర్జరీ చేశారు.
ఓకే
ఇంకా మిగతా ఒంట్లో కొవ్వు ఉంటుంది కదా, ఆ కొవ్వు ఇంకా కరగల.
ఓకే.
రేపు అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఆ కొవ్వు కూడా తగ్గిపోతుంది.
అద్భుతమైన విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు సార్.
నమస్కారం.